ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వారు వేసిన చెట్లు అద్భుతంగా ఈ వర్షంతో ఆనందదాయకంగా ఉన్నాయి. వర్షాభావ పరిస్థితులు లేని కారణంగా నీ బోర్లన్నీ ఎండిపోయి చాలా తీవ్రమైన కరువుతో ఉన్నప్పుడు తిరుపతి దేవస్థానం వారు ట్యాంకర్ల ద్వారా భక్తులకు నీటి సౌకర్యం అయితేనేమి, టాయిలెట్స్ దగ్గర నీటి సౌకర్యం అయితేనేమి, చెట్లకు కానీ ట్యాంకుల ద్వారా నీళ్లు పట్టే పరిస్థితులు చూసాం మనము. కానీ ఆ ఒంటిమిట్ట కోదండరామస్వామి కరుణించి పుష్కలంగా వర్షం ఇవ్వడం ద్వారా చెట్లు దే మామిడి చెట్లు దేదీప్యమానంగా ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ పర్యావరణ పరిరక్షణకు చేస్తున్న కృషికి మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ యొక్క చిన్న కాన్సెప్ట్తో వీడియో ఈ చెట్లు ఆనందదాయకంగా ఉన్నాయని ఒక చెట్లను చూస్తున్నాను. అందరికీ మంచి జరగాలి, సకాలంలో వర్షాలు పడాలి, ప్రపంచం అంతా శాంతిమయంగా ఉండాలి. సర్వే జన లోకా సమస్తా సుఖినో భవంతు. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాణి. తిరుమల దేవస్థానం ఈఓ గారికి, జేఓ గారికి, డిప్యూటీ గారికి, తదితర సిబ్బంది అందరికీ కానీ ధన్యవాదాలు చెప్తూ, ఎందుకంటే ఒంటిమిట్ట మీద ప్రత్యేక శ్రద్ధతో ఇక పర్యావరణ పరిరక్షణ చెట్లు పెంచుతూ అద్భుతంగా చేస్తున్నారు. అట్నే యాత్రకు ఉచిత సముదాయం ఏర్పాటు చేశారు, మాడవీధులు ఏర్పాటు చేశారు, అందరికీ ఒక కళ్యాణ మండపం అన్నీ కానీ అద్భుతంగా ఉన్నాయి. ఓం నమో నారాయణాయ. సర్వే జన లోకా సమస్త సుఖినో భవంతు.